హాయ్ అండి, welcome to crazy kitchen. ఈరోజు మీకు మామిడికాయ రోటి పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇది అన్నంలోకైనా పప్పుతో అయినా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మామిడికాయ రోటి పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా మామిడికాయని పొట్టు తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. roti pachadi కాబట్టి రోట్లోనే నూరుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మామిడికాయ ముక్కల్ని రోట్లో వేసేసుకోవాలి. మీరు ఎంతైతే తింటారో దానికి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. ఇలా కారం వేయడం వల్ల మామిడికాయ ముక్కలు చిందకుండా ఉంటాయి. ఉప్పు అనేది ఇప్పుడే వేస్తే మామిడికాయ ముక్కలు అనేటివి చింది పడతాయి. కాబట్టి మామిడికాయ ముక్కల్ని మెత్తగా నూరుకున్న తర్వాతే ఉప్పు అనేది వేసేసుకోవాలి. ఇలా మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయాల్సిన అవసరం లేదు. టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా దంచుకోవాలి. ఈ మామిడికాయ పచ్చడిని మెత్తగా దంచుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం కచ్చాపచ్చాగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీనిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు పోపు అనేది వేసేసుకోవాలి. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె అనేది కాగిన తర్వాత ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఈ పోపు అనేది ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా దంచి పెట్టుకున్న పచ్చడిని వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఆయిల్ అంతా పచ్చడికి బాగా పట్టేలాగా రెండు నుంచి మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. ఈ మామిడికాయ roti pachadi అనేది అన్నంలోకైనా లేకుంటే పప్పుతోటైనా కానీ చాలా బాగుంటుంది. ఈ మామిడికాయ రొట్టి పచ్చడిని ఒకసారి తయారు చేసి పెట్టుకుంటే ఇరవై రోజుల వరకు కూడా పాడవకుండా ఉంటుంది. అంతే అండి, ఎంతో ఈజీగా మామిడికాయ రోటి పచ్చడిని తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి.